గజ్వేల్ పట్టణంలో పద్మశాలి సంఘం శివ మార్కండేయ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో 28వ దేవాలయ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. సుప్రభాత సేవ, విఘ్నేశ్వర పూజ, స్వస్తి వచనం, స్వామివారికి రుద్రాభిషేకం, పాలాభిషేకం, బిల్వపత్రి పూజ, అమ్మవారికి ఒడిబియ్యం, మహా నివేదిత తీర్థ ప్రసాదం, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు గడ్డమీది ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులు దొంతుల ప్రభాకర్లు మాట్లాడుతూ, మనము ఎన్ని దేవతల పూజలు చేసినా కుల దేవత పూజలు చేయనిది ఏ వ్రతం సఫలం కాదన్నారు. కుల దేవతలే దుఃఖమునకు బాపు, కుల దేవతలే ఆరోగ్యమునిచ్చు అని పురాణాల్లో వ్యాసుని మాట. కావున పద్మశాలులకు కుల దేవత మన మార్కండేయ స్వామి అని, ఈ స్వామిని కొలిస్తే ఆరోగ్యము ఐశ్వర్యము కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మార్కండేయ ఆలయ క్యాషియర్ ఆడేపు బాలచంద్రం, సెక్రటరీ గాడిపల్లి విజయ్ కుమార్, దేవులపల్లి రాజారాం, కమిటీ సభ్యులు స్వర్ణచంద్రం, చెర్ల నర్సింహులు, రాచకొండ శ్రీనివాస్, తుమ్మ శ్రీనివాస్, సూరం లింగం, తలకొక్కుల ప్రేమ్ కుమార్, సలహాదారుడు గాడిపల్లి శ్రీనివాస్, తలకొక్కుల దుర్గాప్రసాద్, నల్ల శివకుమార్, బండి వెంకట నర్సయ్య, చెప్పాల మల్లేశం, పోషెట్టి, పద్మశాలి కుల బాంధవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివమార్కండేయ ఉత్సవాల సందర్భంగా 28వ వార్షికోత్సవ సందర్భంగా మన కుల బాంధవులందరూ పాల్గొని విజయవంతంగా చేసినారు. మరి ఉదయము పాలాభిషేకము, ఇతర కార్యక్రమ, అన్నదానము, ఒడిబియ్య కార్యక్రమాలు చేసుకున్నాము. జై మార్కండేయ, జై.
గజ్వేల్ మార్కండేయ దేవాలయం 27వ వార్షికోత్సవంలో భాగంగా, 28వ వార్షికోత్సవంలో భాగంగా ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో అధ్యక్షులు గడ్డమీద ఆంజనేయులు గారు మరియు గౌరవ అధ్యక్షులు గొంతుల ప్రభాకర్ గారు ఉదయం నుంచి పంచామృత అభిషేకాలు మరియు అమ్మవారికి ఓడిబియ్యం పోయుట, తర్వాత అన్నప్రసాద వితరణను ఘనంగా చేయడం జరిగింది. దీనిలో మహిళా మనులు చాలా మంది పాల్గొనడం జరిగింది. జై మార్కండేయ.
ఈరోజు గజ్వేల్లో గల శివ మార్కండేయ దేవాలయంలో 28వ వార్షికోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇటీ కార్యక్రమము ఉదయము పూజా కార్యక్రమాలు, నవగ్రహ పూజలు, తర్వాత స్వామివారికి జలాభిషేకము మరియు పంచామృతాలచే అభిషేకాలు జరగడం జరిగింది. ఇటు కార్యక్రమానికి దేవాలయ కమిటీ సభ్యులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినారు. తదనంతరము భోజన ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ స్వీకరించినారు.
ఈరోజు శివమార్కండేయ దేవాలయంలో 28వ వార్షికోత్సవ పూజలు నిర్వహించడం జరిగింది. ఉదయం పుణ్యవచనం పూజలు మరియు నవగ్రహ పూజలు, 11 గంటలకు స్వామివారికి అభిషేకములు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి శివ దేవాలయ కమిటీ అధ్యక్షులు గడ్డమీద ఆంజనేయులు మరియు దొంతుల ప్రభాకర్ గారు మరియు ఆడెపు బాలచంద్రం గారు మరియు స్వర్గం చంద్రం గారు, సూరలింగం గారు, తుమ్మ శ్రీనివాస్ గారు, యూత్ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు మరియు రాచకొండ శ్రీనివాస్ గారు మరియు అందరి కులస్తుల ఆధ్వర్యంలో పూజ నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో భక్తులు మరియు మహిళలు, మహిళామణులు వచ్చి ఓడిబియ్యం పోవడం కూడా జరిగింది. తదనంతరము అన్నదాన కార్యక్రమం 1 గంటకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము మార్కండేయ దేవాలయ తరపు నుంచి. జై
గజ్వేల్ పుర ప్రముఖులకు తెలియజేయడం ఏమనగా, 28వ వార్షికోత్సవం మన ప్రధానమైన గజ్వేల్లో 28వ సంవత్సరము ఆలయం కట్టి జరిగింది కనుక ఈరోజు ఆ యొక్క విధానము గణపతి పూజతో ప్రారంభమై తర్వాత నవగ్రహ పూజతో ప్రారంభం జరిగి తర్వాత అమ్మవారికి కూడా మాతలతోని ఈ ఒడిబియ్యాలు కానీ ఈ అంటే ఇవి మంగళహారతులు కానీ ఘనంగా జరగబడ్డాయి. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుపుకుంటూ వస్తున్నదే గజ్వేల్ పెద్ద గ్రామంలో. మరియు ఉత్సవ విగ్రహం కూడా జరుగుతూ పోతుంది. దాన్ని వచ్చే 6 మాసాల తర్వాత జరుగుతుంటది. ఇది మా పద్మశాలిలో చెప్పుకోదగినటువంటి సంఖ్య కూడా ఉంది కనుక అందరూ ఆహ్వానితులే కనుక దీనికి సమ్మతించి అందరూ రావాలి. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
శివ మార్కండేయ వార్షికోత్సవం 28వ వార్షికోత్సవానికి మరి చాలా ఘనంగా, ఎంతో ఘనంగా మరి భక్తులు, మహిళలు, ఇక్కడ భక్తులు విచ్చేసి మరి ఈ యొక్క పూజలో పాల్గొని చాలా విజయవంతం చేశారు. ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి అన్ని కార్యక్రమాలు, అభిషేకాలు, పూజలు, నవగ్రహ పూజలు జరిపి మరి చాలా సంతోషంగా మరి భక్తులందరూ పాల్గొన్నారు. మరి దీనికి ఈ కమిటీ యొక్క సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు గడ్డ మీద ఆంజనేయులు గారు, మరి బాలచంద్రం గారు, దొంతుల ప్రసాద్ గారు, నడిపల్లి దుర్గా ప్రసాద్ గారు, మరియు కమిటీ సభ్యులు, మహిళలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రతి ఏటా ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అన్నదాన కార్యక్రమాలు, మరి అదే విధంగా ప్రతి సోమవారము మరి పూజా కార్యక్రమాలు, టిఫిన్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి చాలా సంతోషం. ఇంకా ఇంకా ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఘనంగా చేసుకోవాలని భక్తులను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా శివమార్కండేయ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్సులు తెలియజేస్తా ఉన్నాను.
చెప్పు.
జై.